ఏలూరులో ప్రసిద్ధిగాంచిన ఆదివారపేటలోని శ్రీ షిరిడి సాయి మందిర్లో షిరిడి సాయి ఆంజనేయ స్వామి వారి ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు బుధవారం ఆలయ వ్యవస్థాపకులు ఇసుకపల్లి తాతారావు పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా ప్రముఖ అర్చకులచే స్వస్తివాచనం, గణపతి పూజ, ప్రతిష్టా సంకల్ప పూజ, పుణ్యహవచనం, దీక్షాధారణ, పంచగ్రవ్య ప్రాసనం, అంకురార్పణ, ప్రధాన కలశ స్థాపన వంటి కార్యక్రమాలు భక్తులచే అత్యంత ఘనంగా చేయించారు. అలాగే గురువారం పాత సూక్తం, అవాహిత మండప దేవత పునఃపూజ, మంత్ర అనుష్ఠానాలు వంటి కార్యక్రమాలు నిర్వహించబడతాయని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
భారత దేశ సీమ ఉల్లంఘన ద్వారా స్త్రీ పురుష జనపద విధ్వంస మంగళ వాయు సంచలన దిశు స్థితేషు అర్థంచ సాధూనాం సబాంధవంచ శ్రీ అభయ శ్రీ సహ స్వస్తి పుణ్య. జమ్ము ఉంది కదా, ఆ జమ్ము కందనాలు కూడా పెట్టండి.
ఏలూరు ఆదివారపేటలో వేచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరం ఆలయంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి యొక్క స్థిర ప్రతిష్ట మహోత్సవం 22/10/2025 నుంచి 24/10/2025 వరకు శుక్రవారం రోజు వరకు ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమాల్లో 22వ తారీఖున ఈరోజు సాయంత్రం గణపతి పూజ, పుణ్యాహవాచన, దీక్షాధారణ, సప్తగొట్ట మాతృకలు, సప్త స్థల మాతృకలు, షోడశ మాతృకలు, తర్వాత దీక్షాధారణ, పంచగవ్యం ప్రాసన, తర్వాత ఆవాహిత దేవ సర్వతోభద్రం, అవగ్రహములు, చతుషష్ఠి యోగిని, క్షేత్రపాలక మండప ఆవాహనంతో ఈరోజు కార్యక్రమం. తర్వాత రేపు 23/10/2025న గురువారం రోజున పునఃపూజ, ప్రాతకాలం పునఃపూజ, తర్వాత హోమదేవత మంత్రానుష్ఠానములు, మూలమంత్రానుష్ఠానములు, తర్వాత మూలదేవత హోమములు, తర్వాత క్షీరాదివాసం, జలాదివాసం, పంచగవ్యాదివాసం, పంచామృతాదివాసం ఇత్యాది కార్యక్రమాలు ఉదయం జరుగును. సాయంత్రం మళ్ళీ పునఃపూజ, తర్వాత మండపదేవత హోమములు, మూలమంత్ర హోమములు, ఆ తర్వాత ధాన్యాదివాసం, శయ్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసాలతో తర్వాత కార్యక్రమం ముగించినది. తర్వాత 24 ఉదయం గర్ధన్యాసం, స్వామివారి యొక్క పీఠస్థాపనలో పీఠదేవత ఆవాహనాది పూజ, తర్వాత యంత్రస్థాపన ముహూర్తము 11:23 వరకు యంత్రం స్థాపన జరుగుతుంది. తర్వాత స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ, కళాన్యాసాలు ఇత్యాదులు, తర్వాత పూర్ణాహుతి, ఆ తర్వాత అవభృత స్నానం, ఈ యొక్క కార్యక్రమాన్ని వేదాశీర్వచనం కలదు. ఈ యొక్క కార్యక్రమంలో తర్వాత మధ్యాహ్నం 1 గంటకు స్వామివారి యొక్క అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైన భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరం వారి తరపున, భక్తుల తరపున, అలాగే ఇతర భక్తుల తరపున ఈ యొక్క ఆహ్వానం జరపడం జరుగుతున్నది. కనుక భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.